బ్రహ్మదేవునికి భూమిపై ఆలయాలు ఎందుకు చాలా అరుదుగా ఉన్నాయి? వింటే మీరే ఆశ్చర్యపోతారు. పురాణాల ప్రకారం ఒకసారి విష్ణువు మరియు బ్రహ్మ ఎవరు గొప్ప అని వాదించారు. అప్పుడు శివుడు అగ్నిస్తంభం అంటే శివలింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ శివలింగం ఆది అంతం కనుక్కున్న వారే గొప్పవారని చెప్పబడతారు. విష్ణువు కిందకి వెళ్ళి చివర తెలుసుకోలేక తిరిగి వచ్చాడు. తన పరిమితిని అంగీకరించాడు. కానీ బ్రహ్మ నేను చివరను చూశాను అని మొగలి పువ్వులతో అబద్ధపు సాక్ష్యం చెప్పించాడు. శివుడు అబద్ధమని గుర్తించి కోపంతో బ్రహ్మకి శాపం ఇచ్చాడు. భూమిపై నీకు ఆలయాలు ఉండవు, నీకు భక్తులు కూడా చాలా తక్కువే ఉంటారు. ఇందువల్ల బ్రహ్మ ఆలయాలు చాలా అరుదుగా ఉన్నాయి. రాజస్థాన్లోని పుష్కర బ్రహ్మ ఆలయం ఒక్కటి చాలా ప్రసిద్ధం చెందింది. ఈ శాపం కారణంగా బ్రహ్మ దర్శనం చాలా అరుదుగా మాత్రమే సాధ్యమవుతుంది. ప్రతి బ్రహ్మ ఆలయ సందర్శన ఒక దివ్యమైన అనుభవమే. ఇలా బ్రహ్మదేవుని రహస్యాన్ని తెలుసుకున్నారు కదా. మరిన్ని అద్భుత పురాణ కథలు తెలుసుకోవాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.